ఈరోజు అయితే టాప్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Joshi Facts and welcome back to our YouTube channel. Friends, fact number one వచ్చేసరికి అయితే ఈ భూమి మీద మనిషి తవ్విన అత్యంత లోతు వచ్చేసరికి అయితే ఫోర్ కిలోమీటర్స్ అనమాట, అంతే. కానీ మన భూమి నుంచి కోరదానికి వెళ్ళడానికి వచ్చిన డిస్టెన్స్ వచ్చేసరికి అయితే six point three hundred kilometers అనమాట, అంటే six thousand three hundred kilometers. And మనిషి తవ్వింది ఎంత అంటే అజ్యూమ్ చేసుకోండి ఒక ఆరెంజ్ లాగా, ఆరెంజ్ సెంటర్ దాకా వెళ్ళడానికి అండ్ మనిషి వెళ్ళింది వచ్చేసరికి అయితే జస్ట్ తోలంత అనమాట, అంతే. చాలా అంటే చాలా తక్కువ, zero point zero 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 six three percent మాత్రమే ఇప్పటివరకు మనిషి అయితే తవ్వగలిగాడు. అండ్ అంత ఎక్స్ట్రాడినరీ మిషన్స్ పెట్టుకుని కూడా తవ్వలేకపోతున్నాము, ఎందుకంటే అంత హీట్ అనేది ఉంటుందన్నమాట లోపల. ఎంత స్ట్రాంగ్ మెటీరియల్ పెట్టినా అదైతే కరిగిపోతుంది. సో ఇదే అన్నమాట రీజన్ తవ్వలేకపోవడానికి. ఫ్రెండ్స్, అమేజింగ్ అయిన సెకండ్ ఫ్యాక్ట్ వచ్చేసరికి అయితే మీరు స్క్రీన్ మీద చూసిన పేరు వచ్చేసరికి అయితే షియన్ షనల్. తిను వచ్చేసరికి అయితే ఒక అరుదైన గిన్నీస్ బుక్ రికార్డ్ ఉందన్నమాట. అదేంటిదంటే తిను most words speaking in one మినిట్లో, అంటే వన్ మినిట్లో వచ్చేసరికి అయితే తినైతే అప్రాక్సిమేట్గా six hundred and fifty five words అయితే వాడతాడు, అంటే సెకండ్కి టెన్ వర్డ్స్ అనమాట. సో తిను మాట్లాడేది అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే ఉంటుంది. సో అన్ని వర్డ్స్ అంటే చాలా కష్టం, అమేజింగ్ రికార్డ్ కదా గైస్. నెక్స్ట్ ఫ్యాక్ట్ వచ్చేసరికి అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా మీరు బెట్లో ఏమైనా గెలిచారనుకోండి, దానికి వచ్చేదానికన్నా ఒకవేళ అది పోతే వచ్చే బాధ రెట్టింపు ఉంటుందంట, అంటే రెండు సమానమైతే ఉండవంట. లైక్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఇప్పుడు టైల్స్ పడితే మీకు వెయ్యి రూపాయలు వస్తాయి, హెడ్స్ పడితే వెయ్యి రూపాయలు పోతాయి అనుకోండి. ఇప్పుడు టైల్స్ పడి వెయ్యి రూపాయలు వచ్చిన ఆనందం ఓకే, బట్ పోయినప్పుడు వచ్చే బాధ దానికన్నా డబల్ ఉంటుందంట. సో రెండు అయితే ఈక్వల్ కావు, దీని వచ్చేసరికి అయితే లాస్ ఆఫ్ ఎవల్యూషన్ అయితే అంటారనమాట. ఫ్రెండ్స్, ఇటలీ అయితే ఒక మంచి మూవ్ అయితే చేసిందనమాట. అక్కడున్న ఒక కంపెనీ అయితే బ్రిలియంట్ ఐడియా వచ్చింది. ఎప్పుడు ఏదైనా పర్సన్ చనిపోతే మనమైతే సమాధులకు పెడతాము. సో దానికి రిప్లేస్మెంట్గా అయితే ఒక పాట్ లాగా ఉన్న మెటీరియల్లో ఎప్పుడైతే మనిషి పొట్టలా పొట్టులో ఎలా ఉంటాడో ఆ పొజిషన్లో కూర్చోబెట్టి లైక్ భూమిలో పెట్టి దాని మీద అయితే ఒక మొక్క పెడుతుంది అనమాట. సో ఎప్పుడైతే బాడీ న్యాచురల్గా డీకంపోజ్ అయిపోతుందో దాని నుంచి వచ్చే మినరల్స్ అవన్నీ, ఆ పోషకాలన్నీ ఆ మొక్కలు ఉంటాయి కాబట్టి సో మనమైతే ఆ మొక్కలో చూసుకోవచ్చు ఆ పర్సన్ అన్నట్టుగా అయితే చేశారనమాట, రీక్రియేట్ అయితే చేశారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఐడియా. దీనివల్ల ఏమవుతుందంటే సమాధి ఇలా కాకుండా మంచి చెట్లతోటి ఇలా ఉంటుందన్నమాట, ఒక అడవిలాగా అయితే తయారైపోతుంది. సో ఎరు ఎన్విరాన్మెంట్కి ప్లస్ ఉంటుంది, అండ్ మొక్క వచ్చేసరికి అయితే ఒక లివింగ్ బీన్ కాబట్టి దాంట్లో వచ్చే ఫ్రూట్స్ కూడా మనవే అన్నట్టుగా అయితే ఉంటాయి అన్నమాట, ఆ పర్సన్వి అన్నట్టుగా ఉంటాయి. సో ఏదైతే చాలా బాగుంది కదా. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇంతే. మీరేమనుకుంటున్నారు, మీకు ఏ ఫ్యాక్ట్ నచ్చిందైతే